ఈరోజు మనందరం కూడా రాఖీ పండగ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. కానీ బాబా చెప్పిన ఒక అద్భుత విషయం మనం తెలుసుకోవాలి.
ఓకే.
అంటే ప్రాపంచికంగా మన బంధాలు ఉంటాయి. కానీ అసలైన బంధం శాశ్వతుడైన మెహర్ బాబాతో ఎలా ఉండాలి, దాన్ని ఎలా కొనసాగించాలి, నిరంతరం బాబాతోనే ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలు బాబాయే స్వయంగా చెప్పిన విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. బాబా ఏమంటున్నారు ఫస్ట్? నేను మీకు అతి దగ్గరగా, నీ ఊపిరి కంటే దగ్గరగా ఉన్నాను. నిన్ను నీవు ప్రేమించుకునే కంటే అధికంగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నారు బాబా. అంటూ నేను సదా నీతోనే ఉన్నాను, నా ప్రేమే నీకు దారి చూపి ముందుకు నడిపిస్తుంది అంటున్నారు. ఆయన మనల్ని ప్రేమించాడు. మనం అందరం కూడా బాబా ప్రేమికులందరం కూడా అద్భుత భాగ్యశాలులమండి. ఇంతకన్నా భాగ్యం ఇంకెవరికీ దక్కదు. ఎందుకంటే బాబాయే స్వయంగా మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, మీరు మిమ్మల్ని ప్రేమించుకోలేనంత రీతిగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం నిజంగా మనందరం కూడా అదృష్ట భాగ్యశాలులం. కానీ మనకి ఇక్కడ చిన్న ఉదాహరణ ఏంటంటే బాబా చెప్పింది, మీరు ఊపిరి తీసుకునేటప్పుడు మీ శ్వాసను ఎప్పుడైనా గమనించారా అని అడిగారు బాబా. అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా ఎంత సహజంగా బాబాని స్మరించాలి, ప్రేమించాలి అనే విషయంలో బాబా చెప్పిన ఉదాహరణ ఇది. గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా శ్వాసక్రియ దానంతట అదే జరిగిపోతూ ఉంటుంది. అది మనలను అంటే మిమ్మల్ని ఒక్క క్షణం కూడా వదిలి ఉండదు. అయినప్పటికీ మీరు దాన్ని పట్టించుకోరు. అదే విధంగా ఎప్పుడు మీరు కూడా నన్ను మీతో పాటు ఉన్నప్పటికీ సదా మర్చిపోతూ ఉంటారు అన్నారు. అంటే శ్వాసక్రియ చూడండి, మనకి గాలి ఆడకపోతేనే గుర్తుకొస్తుంది శ్వాస, అమ్మో ఊపిరి ఆడటం అని. అదంతట అది పాపం దాని కర్తవ్యం, దాని డ్యూటీ, దాని బాధ్యత అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అయ్యో వీడు నన్ను గుర్తించాడా, వీడికి ఆపేద్దాం కాసేపు అలా అనుకోదు. అది ఎలా శ్వాసక్రియ దానంతట అదే తన కార్యక్రమాన్ని చేసుకుంటుందో, అలాగే నిరంతరం మనతో బాబా ఉన్నాడు అనే జ్ఞాపకాన్ని, ఆ స్పృహని కలిగి ఉండండి అంటున్నారు. అంటే మనకేంటంటే బాగా ఈ మధ్యన మరీ ఎక్కువైపోయింది. అంటే ప్రతిదాన్ని లోపలికెళ్ళి తీసుకోవడం, రాకపోతే మనమే సాల్వ్ చేసేస్తాం ఏ ప్రాబ్లం అయినా. అంటే బాబా లవర్స్ గా మనకు కొంత అవగాహన అయిందండి. కానీ అంతకు ముందు మనమే చేసేస్తున్నాం, మన వల్లే అవుతుంది, నేను లేకపోతే ఎలాగా, నా వల్లే అవుతుంది, ఇట్లా నేనుతో మమైకమై ఉన్నాం కదా. దాని గురించి బాబా ఏమంటున్నారంటే ఎక్కువ తెలివితేటలపైనే ఆ మానవాళి ఆధారపడి ఉంటారు. ఆ కారణంగా జీవితంలో ఏదైనా సమస్య ఎదురైనప్పుడు బయటపడడానికి మీ చుట్టూ ఉన్న మార్గాలపైనే మీరు దృష్టి పెడతారు అంటున్నారు బాబా. కానీ బాబా ప్రార్థనలో ఇచ్చారు, బాబా అంతటా బాబాయే చెప్పారు, నేను ఉన్నతోన్నతుడనని మరిచిపోకు, సర్వశక్తిమంతుడను, భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలిసిన వాడను, నీకు తోడుగా ఉన్నాను. ఇన్ని బాబా చెప్తున్నా కూడా మనం మర్చిపోతాం. ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే మాత్రం ముందు అన్ని దిక్కుల వైపు చూసేస్తాం. ఇంకా ఆఖరిగా ఇంక అయ్యో బాబోయ్ ఇది మన వల్ల కాదు, భగవంతుడే తీర్చాలి ఈ సమస్య అన్నప్పుడే భగవంతుడి వైపు తిరుగుతాం. కానీ ఆ తిరిగేదేదో మొదటిగా నా వైపు తిరగండి అంటున్నారు బాబా. ఏదైనా చెయ్యగలిగిన నాడు, ఏ పరిస్థితినైనా సవరించగలిగేవాడు ఆయనొక్కడే అని స్పృహ పెంచుకోండి. అంటే ఇప్పుడు శ్వాసక్రియని ఎలా మనం గమనించట్లేదో, అది ఎలా డ్యూటీ చేసుకుంటుందో, భగవంతుడు ఎప్పుడూ కూడా ఆ ప్రేమ అనే వర్షాన్ని కురిపిస్తూనే ఉంటాడండి. కానీ మనం ఒక అడుగు వెయ్యాలి కదా, వేస్తేనే 9 అడుగులు వేస్తానని చెప్పారు బాబా. మన సహకారం లేకపోతే అంటే ఏ సమస్య అయినా నేను తీర్చేసుకోగలను, నేను తీర్చేసుకోగలను అంటే సమస్య సమస్యగానే ఉంటుంది, ఇంకా అందులో దిగిపోవడం అవుతుంది. అలా కాకుండా తండ్రి ముందు ఆ సమస్యని, అంటే సమస్యకి పరిచయం చేయమంటాడు ఏదో ఆ కవి ఒకడు. సమస్యని తీసుకెళ్లి బాబా పాదాల దగ్గర పెట్టకు, సమస్యకే పరిచయం చేయి, ఉన్నతోన్నతుడైన నా దేవుడు ఉన్నాడు అని. అంటే అలా ఎలా చెప్తామండి సమస్య కంటే ఆ టైములో మనం దృఢంగా ఆయన కొంగు పట్టుకోవడం అన్నమాట. అందుకే మండలి ప్రార్థన. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా మాయ వలన గమ్మున జారిపోతుంది. అందుకని రెండు చేతులతో గట్టిగా అన్నారు బాబా. అలా బాబా కొంగును పట్టుకుంటే అప్పుడు మనకు అవగతం అవుతుంది. ఏదైనా సమస్య వస్తే వెంటనే తండ్రి ఉన్నాడు కదా అనే ధైర్యంతో మనం ముందుకు జీవితాన్ని తీసుకెళ్ళగలం. అందుకని బావూజీ కూడా ఏమంటారంటే, నీ సమస్య గురించి నీ స్నేహితుల వైపు, బంధువుల వైపు మరలే బదులు బాబా వైపు తిరుగు, ఆయన పైనే ఆధారపడు. ఆ విధంగా ఆధారపడితే అంతా ఆయనే చూసుకుంటారు. రోజులు గడుస్తున్న కొలది నీవు బాబాపై ఆధారపడడం పెరగాలి. ప్రతి చిన్న అవసరానికి ఆయన పైనే ఆధారపడు. అప్పుడు ఆయన నీకు అతి సన్నిహిత స్నేహితుడవుతాడు అని చెప్తున్నారు. చాలా ఈజీ మెథడు, కానీ మనం ఆచరించడం కష్టం. కానీ బాల్నాట్ చూడండి, ప్రతిదీ ఆయన మీద ఆధారపడిపోతే రుస్తుం బి ఫల్హాటి అంటాడు రియల్ ట్రెజర్ లో. ఏంటి ప్రతిదీ అంటే వాటర్ కావాలన్నా, పెన్సిల్ దొరకకపోయినా, పుస్తకం బాబా పుస్తకం దొరకట్లేదు, బాబా పెన్ను దొరకట్లేదు అంటే రుస్తుంకి చాలా హాస్యాస్పదంగా ఉండేది. ఒకసారి బాల్నాట్ అడిగితే అది ఒక రకంగా ప్రభువుని స్మరించుకోవడానికి అవకాశం కలుగుతోంది బాల్నాటికని నాకు తర్వాత తెలిసింది. అంటే మనం ఆధారపడడం అంటే స్మరణ అండి. ఈ స్మరణ ఏమవుతుంది, బాబాయే చెప్పారు, దోమలు కుట్టకుండా నువ్వు దోమతెర ఎలా వేసుకుంటావో అలా స్మరణ వలన నీకు ఏదైనా కష్టం వచ్చినా కూడా అది చిన్న కష్టంగా, అది నిన్ను అంటకుండా, అది ఒక సంస్కారం కాకుండా నివృత్తి అయిపోతుంది అని చెప్తున్నారు బాబా. ఏదైనా ఒక బంధంతో కానీ ఒక సమస్యతో కానీ దేనితోనైనా మనం మమైకం అయిపోయాం అనుకోండి, అది గాఢ ముద్ర అయిపోయి మళ్ళీ జన్మకి మళ్ళీ జన్మకి పునాది అవుతుంది. కనుక బాబా ముందుగానే చెప్తున్నారు, నిత్య సహచరణ చేసుకోండి, మీ ఊపిరి కన్నా దగ్గరగా నేనున్నాను, నేనే నీ అసలైన స్నేహితుడిని అని బాబా చాలా సందేశాలలో మనకి అలర్ట్నెస్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి బాబాపై ఆధారపడి జీవించాలంటే ఆయన యొక్క ఆధ్యాత్మిక స్థాయిపై మనకు పూర్తి విశ్వాసం ఉండాలి. అంతే కదా! ప్రార్థన చేస్తున్నాము, మళ్ళీ ఏదైనా కష్టం వచ్చిందనుకోండి వెంటనే బెంబేలు పడిపోతాం. అలా కాకుండా ఇప్పుడే కదా ప్రార్థన చేశాను, ప్రార్థన చేసినప్పుడు తండ్రి నేను వచ్చి అక్కడ నించుంటాను అని చెప్పారు. కాబట్టి తండ్రి ఉన్నాడు కదా నాకేంటి అని ఆయన ఇచ్చకు తలబొగ్గితే అది చాలా తేలికగా కష్టం నుంచి బయటపడగలం అనమాట. అందుకని పూర్తి విశ్వాసం ఆధ్యాత్మిక స్థాయిపై. అందుకే పరవర్దిగారి ప్రార్థన అన్నీ కూడా ఎలా ఉంటుందండి, ఆయన యొక్క గుణగణాలను వర్ణిస్తుంది. అంతేగాని కోరికలు, అందుకే బాబా ప్రార్థన చేసినప్పుడు కూడా కోరికలతో చెయ్యొద్దు అన్నారు. ఎందుకంటే అంత సర్వోన్నతుల పాదాల చెంత నువ్వు ఉన్నప్పుడు ఇంకెందుకు కంగారు? అందుకని బాబా ఏం చెప్తున్నారంటే ముందు ఆయన యొక్క ఆధ్యాత్మిక స్థాయి మీద నీకు విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఎలాగా? ఒక బిడ్డ చూడండి తల్లి పైన ఎలా ఆధారపడుతుంది, అలా బాబాపై ఆధారపడి జీవించాలి మనం. అంటే ఒక తప్పు పని చేశాడనుకోండి బిడ్డ, లాగి కొడుతుంది తల్లి, కానీ ఏడ్చినప్పుడు కూడా అమ్మానే ఏడుస్తాడు. అలాగా అంటే అమ్మ ఒడికే చేరుతాడు. కాబట్టి జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా నా ప్రభువు నా మంచికే చేస్తున్నాడనే విశ్వాసం ముందు నీకు ఉండాలి అంటున్నారు బాబా. కాబట్టి అలాంటి దృఢ విశ్వాసాన్ని ముందు మనం పెంచుకోవాలి. అంటే బాబాతో బంధాన్ని శాశ్వతం చేసుకోవాలంటే ముందు విశ్వాసం కలిగి ఉండాలి. ఆ తర్వాత మనం అనుకుంటాం అన్నీ వదిలేసి బాబా పనే చేయాలనుకుంటున్నామండి, అసలు ఏం కుదరటం లేదు నాకు, ఏదో ఒక బాధ్యత నన్ను ఇబ్బంది పెడుతోంది, ఈ బాధ్యత అయిపోయాక ఈ బాధ్యత అయిపోయాక అని పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం మనం. అంటే బాబా మీద ప్రేమ ఉంది, కానీ అది నిరంతర స్మరణకి కానీ నిత్య సహచరులు చేసుకుందుకు కానీ బాబా మీదే పూర్తిగా ఆధారపడడానికి కానీ అడ్డంకి అవుతోంది. అందుకనే బాబా ఏం చెప్తున్నారంటే ముందు నీకు బంధానికి బాధ్యతకి తేడా తెలుసుకుంటున్నారు బాబా. అంటే మనం ప్రతిదీ బాధ్యత అనేసుకుంటాం, ప్రతిదీ బంధం అనేసుకుంటాం, దాంట్లో మమేకం అయిపోతాం. దీని గురించి ఇరిచి చెప్పిన ఒక చక్కటి కథను తెలుసుకుంటే అండి, అప్పుడు బంధం బాధ్యత ఆ డిఫరెన్స్ మనకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతిదీ మనం అనుకుంటాం కదా, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈ పని చేయకపోతే ఈ పని తర్వాత, ఈ పని తర్వాత అని మనం పోస్ట్ పోన్ చేస్తాం. అలా కాకుండా మన అదృష్ట భాగ్యం ఏంటంటే ఈ కరోనా వచ్చాక, ఆన్లైన్ స్కైప్లను వచ్చాక మన ఇంట్లోనే భగవంతుడు వచ్చి తన మాటలు తన పాటలు పాడుకునే భాగ్యాన్ని మనకి ప్రసాదించాడు కనుక ఈ పని తర్వాత ఈ పని తర్వాత అంటలే, ఇప్పుడు మనకు అలవాటైంది. ముందు బాబా పని అంటే బాబా పాట పాడుకోవడం, బాబా విషయాలు వినడం, ఆ తర్వాతే నెక్స్ట్ అనే స్టేజ్కి వచ్చాం కనుక ఇప్పుడు ఈ బంధం బాధ్యత డిఫరెన్స్ సంబంధించి ఒక సంఘటన, జనక మహారాజు విషయం సందర్భంలో జరిగిన ఒక సంఘటన మనం తెలుసుకుంటే ఆ బంధం బాధ్యత డిఫరెన్స్ మనకు తెలిస్తే అంటే ఇప్పుడు చెప్పే సబ్జెక్ట్కి పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. జనక మహారాజు పాలించే ఒక రాజ్యంలో ఒక వ్యక్తి జీవితం అంటే చాలా విసిగిపోయి ఈ బాధల నుంచి ఎలా తప్పించుకోవాలో పాలుపోక ఏదైనా మార్గం చూపమని జనకుడు వద్దకు వస్తాడు. అతడంటాడు, నీకున్న బంధాలే నీ బాధలకు హేతువు, వాటిని వదులుకుని నా దగ్గరకు రా, నీకు సహాయం చేస్తానంటాడు జనకుడు. ఆ మాటలు విని అతనంటాడు, రాజా, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, వారి విద్య చివరి దశలో ఉంది, 2 సంవత్సరాలు ఆగితే చదువు ముగించుకుని ఏదో వ్యాపకంలో స్థిరపడతారు వారు, అప్పుడు తప్పకుండా మీ వద్దకు వస్తాను అంటాడు ఆ వ్యక్తి. అంటే జీవితం మీద విరక్తి వచ్చేసింది, ఎలాగైనా తప్పించమని అడిగితే మరి ముందు నీకు బంధాలున్నాయి కదా, వీటిని వదులుకుని రా అన్నాడు. అంటే అలాగే వదులుకుని వస్తాను, 2 ఏళ్ళు టైం ఇమ్మని అడిగాడు. సరే, జనక మహారాజు అలాగే అన్నాడు. సరే, 2 ఏళ్ళు గడిచాక జనక మహారాజే అంటే మమైకమైపోయాడు బంధాలతో. జనక మహారాజే వ్యక్తి కబురు పెడతాట, రావడానికి సిద్ధంగా ఉన్నావా అంటే అతన్నట్ట, రాజా, నా కుమారులు చదువు ముగించుకుని ఇప్పుడే ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టారు, వ్యాపారం లాభసాటిగానే సాగుతోంది, ఇప్పుడిప్పుడే పెళ్లి సంబంధాలు కూడా వస్తున్నాయి, ఏదో ఒక సంబంధం నిశ్చయం చెయ్యాలనుకుంటున్నాను, పెళ్ళైపోతే కనుక నాకు ఇంకే బంధనాలు ఉండదు, అప్పుడు మీ వద్దకు వచ్చి ఆధ్యాత్మిక మార్గంలో అడుగు పెడతాను అన్నాడు ఆ వ్యక్తి. జనకుడు అంతా విని సరే మరలా 2 ఏళ్ల తర్వాత రమ్మని చెప్పాడు ఆ వ్యక్తికి. అతని పంపించేశాడు. 2 ఏళ్లు గడిచాక జనక మహారాజు మళ్ళీ అతనికి వర్తమానం పంపించాడు. చూడండి, జనక మహారాజు వదలలేదు, ఆ వ్యక్తి మర్చిపోయినా కూడా జనక మహారాజు వదలలేదు. అతడు తిరిగి వచ్చి అంటాడు, రాజా, నా కుమారులిద్దరూ వివాహం జరిపించాను, వ్యాపారం బాగా జరుగుతోంది, ఇప్పుడు మనవలు కూడా పుట్టారు, వాళ్ళు బాగా చిన్నవాళ్ళు, నా కుమారులు వ్యాపారంకి వెళ్ళిపోతే ఆ పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు, కాబట్టి ఈ సమయంలో రాజా నా అవసరం చాలా ఉంది వాళ్ళకి, కాబట్టి ఇప్పుడు వారిని వదిలి ఎలా వచ్చేది, నన్ను ఏం చేయమంటావు అన్నాడు వ్యక్తి జనక మహారాజుతో. చూడండి, జనక మహారాజు దగ్గరికి ఏమని వచ్చాడు ముందు? నేను ఈ బంధాలన్నీ వదిలేసుకుంటాను అని వచ్చిన వాడు బంధాల్లో ఎలా ఇరుక్కుపోతున్నాడో చూడండి. జనక మహారాజుకి అర్థమైపోయింది, వీడికి మాటలతో చెప్తే అర్థం కాదు అని చెప్పి అనుభూతి అంటే చూస్తే గానీ అది ఆ పరిస్థితి అర్థం కాదన్నమాట. సరే, నేను నీకు సహాయం చేస్తాను, కానీ నువ్వు నాకు ఒక సహాయం చెయ్యి అంటాడు జనక మహారాజు. అంటే రాజుకి నేనెలా సహాయం చేస్తానో ఆశ్చర్యపోతూ, రాజా, నేను మీకు చేయగల సహాయం ఏముంటుంది అడిగాడు ఆ వ్యక్తి జనక మహారాజుని. జనక మహారాజు అంటాడు, చాలా చిన్న సహాయం అది, నువ్వు తప్పకుండా చేయగలవు అన్నాడు జనక మహారాజు. తన వంతు సహాయం చేయడానికి ఆ వ్యక్తి అంగీకరించాడు. జనకుడు రాజభవనంలో ఒక స్తంభం వద్దకు వెళ్ళి దాన్ని 2 చేతులతో గట్టిగా పట్టుకుని, ఈ స్తంభం నన్ను గట్టిగా పట్టుకుని కదలనివ్వటం లేదు, నాకు చాలా బాధగా ఉంది, ఊపిరి ఆడటం లేదు, రా నువ్వు వచ్చి నన్ను విడిపించు, నాకు సహాయం చెయ్యి అన్నాడు జనకుడు హఠాత్తుగా ఆ వ్యక్తితో. జనకుడు ఆ దేశానికి రాజు.
అంతకు మించి గొప్ప జ్ఞాని. అటువంటి వ్యక్తి అలా ప్రవర్తించడం చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. అతడు జనకుడితో ఇలా అన్నాడు, మహారాజా, ఆ స్తంభం మిమ్మల్ని పట్టుకోలేదు. నిజానికి మీరే ఆ స్తంభాన్ని పట్టుకున్నారు. అందువల్ల ఇందులో నేను చేయగల సహాయం ఏముంది చెప్పండి? మీరు చెయ్యవలసిందల్లా మీ పట్టు వదిలించుకోవడమే కదా అన్నాడు వ్యక్తి చాలా తేలికగా. అప్పుడు జనకుడు తన చేతులను వదిలి ఆ వ్యక్తి వైపు తిరిగి, ధన్యవాదాలు మిత్రమా, ఇంత జటిలమైన సమస్య నుండి నాకు విముక్తి కలిగించావు, నీకు రుణపడి ఉంటాను అన్నాడు జనక మహారాజు. ఆ వ్యక్తి ఇంకొంచెం ఆశ్చర్యపోయి, ఇందులో సమస్య ఏమున్నది మహారాజా? మీరు స్వయంగా స్తంభాన్ని పట్టుకున్నారు, మీరే దానిని వదిలివేశారు, ఎవరైనా అలాగే చేస్తారు కదా, ఇందులో నా గొప్పతనం ఏముంది అన్నాడు వ్యక్తి. అప్పుడు జనక మహారాజు అన్నాడు, సరిగ్గా చెప్పావు మిత్రమా, నీ జీవితంలో నీకెదురవుతున్న సందర్భాల్లో ఇదే పని నువ్వెందుకు చేయలేకపోతున్నావు? నేను ఆ స్తంభాన్ని పట్టుకుని అతుక్కుపోయినట్లు నువ్వు కూడా ఒక్కొక్క సందర్భానికి అతుక్కుపోయావు. నాలాగే నువ్వు కూడా పట్టు సడలించు, అప్పుడు ఏ సందర్భము నీకు అడ్డు తగిలి నిన్ను నా వద్దకు రాకుండా చేయలేదు అని చెప్పాడు జనకుడు ఆ వ్యక్తితో. అప్పుడు ఆ వ్యక్తి ఏది పట్టుకోవాలో ఏది విడిచిపెట్టాలో అర్థమైంది ఆ వ్యక్తికి. అంటే ప్రతి పరిస్థితి అతుక్కుపోతున్నాడు అతను. బాబా కూడా ప్రతిసారి కిందకి దిగి వచ్చేది ఎందుకంటే అండి, భగవంతుడు ఆ మాయ అంత చైతన్యము అయిపోయాక, 100% చైతన్యం అయిపోయాక మానవుడు ఏం చేయాలి? భగవంతుని దశ తిరగాలి. కానీ తిరగటం లేదు. మాయ వైపు తిరిగి అదే నిజమనేసుకుంటున్నాడు. అందుకనే ప్రతిసారి కిందకి దిగిచ్చి ఈసారైనా నా వైపు తిరుగుతాడేమో, ఆ తిరగడానికి కావలసినవన్నీ ఏర్పాట్లు ఆయనకి అవసరంబు లేక అంటారు భాస్కర్ రాజు గారు. అలా రామావతారంలో, కృష్ణావతారంలో, బుద్ధావతారంలో వచ్చిన ప్రతిసారి చెప్పేది అదే, భగవంతుని ప్రేమించండి, భగవంతునిలో ఐక్యమవ్వండి, ఇందులో ఎటువంటి మార్పు ఉండదు అని చెప్తారు బాబా. అంటే చెప్పే విధి విధానాలు ఆ దేశ కాలమాన పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది తప్ప చెప్పే వచ్చే సందేశం ఎప్పుడు ఇదే అంటారు బాబా. కాబట్టి బాబా ఏం చెప్తున్నారంటే, నువ్వు కూడా కథలోని మనిషి లాంటి వాడివే అంటున్నారు బాబా. కథలో జనక మహారాజు స్తంభాన్ని పట్టుకున్నట్లు నువ్వు సంసారాన్ని గట్టిగా పట్టుకుని ఉన్నావు. ఆ పట్టు సడలించకుండా ఆధ్యాత్మికత గురించి ఆలోచించకూడదు. ఆ పట్టు గట్టిగా ఉన్నప్పుడు అన్నీ అడ్డంకులుగానే కనిపిస్తాయి. పట్టు సడలితే ఏది నీకు అడ్డురాదు, అది నీ చేతుల్లోనే ఉంది అన్నారు బాబా. కాబట్టి బాధ్యతకి బంధానికి మధ్య చాలా తేడా ఉంది అంటారు. మోహంతో కట్టిపడేసేది బంధనంట. ఇదంతా బాబాదే అని నిజాయితీగా విశ్వాసపూర్వకంగా నిర్వహించే కర్తవ్యం బాధ్యత అవుతుంది. అంటే my wish గుర్తు చేసుకోవాలండి మనం.
ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు? మనం ప్రతి దానిలో బంధనంలో ఇమిడిపోతున్నాం. మన పిల్లలు మన బాధ్యత, ఆ తర్వాత మనవలు, మనవలకి మళ్ళీ చదువులు, మళ్ళీ వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళ ఫ్యూచరు, ఇది మనకి సంబంధం లేదు. మన పిల్లలు అనేది మన బాధ్యత, బాబా ఇచ్చిన బాధ్యత. కానీ వాళ్ళకి అవసరమైనప్పుడు మాత్రం ఉండి సహాయం చేయొచ్చు. కానీ ప్రతి విషయంలోనూ మమేకమైపోయి ఇందాక ఆ వ్యక్తిలాగా పిల్లల చదువులు అన్నాడు, పెళ్ళిళ్ళు అన్నాడు, మనవలు అన్నారు, ఇంక అసలు వదలట్లేదు ఆ బంధనాల్లోంచి. ఎప్పటికీ ఏదో అంటారు, సామెత ఉంది, ఆ సముద్రం తెరలు అదే ఆ కెరటాలు తగ్గాక స్నానం చేస్తానంటట. అలా ఉంటుంది మానవుడి ప్రయత్నం అంటారు బాబా. కాబట్టి బాధ్యతకి బంధానికి గల తేడా ఏంటంటే, బంధం ఏం చేస్తుంది? మోహంతో కట్టిపడేస్తుంది. అంటే ఇంక అందులోంచి బయటికి రావడం కష్టం. కాబట్టి ఏమనుకోవాలి? My wish, అందుకే బాబా నా ఆర్డర్ అన్నారు. నా ప్రేమికుడు ఉన్నవాడు my wish ని పాటించి తీరాలి. అది ఉంటే అండి మనకి తెలిసిపోతుంది బంధమేదో బాధ్యత ఏదో. కాబట్టి బాబా ఏమంటున్నారు? నిజాయితీగా విశ్వాసపూర్వకంగా నిర్వహించే కర్తవ్యం బాధ్యత అవుతుంది. అంటే తామరాకు పైన నీటి బొట్టులా ఉండాలి అంటున్నారు బాబా. ఎంత చెప్పినా మనసు ఏం చేస్తుంది? ఈ మోహపాసనను తప్పించుకోవడం కష్టం. ఎందుకంటే మనసు ఇక్కడ ఉంటున్నా కూడా బుర్ర ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది, ఇక్కడ మాట్లాడుతున్నా మనసు ఎక్కడికో పోతూ ఉంటుంది. అందుకే బాబా సహవాసుల్లో కూడా మీ వ్యాపార లావాదేవీలు, మీ కుటుంబ వ్యవహారాలు అన్నిటినీ మర్చిపోయి నన్నే చూడండి, నా అందాన్ని చూడండి, నా ముక్కు చూడండి, నా కళ్ళు చూడండి అని చెప్పి ఏకాగ్రత కోసం ప్రభు తహతహలాడిపోయేవాడండి. ఆ మనసుని కంట్రోల్ చేసుకోవడం మానవుడికి కష్టమని చాలా చిన్న చిన్న చిట్కాలు, సులువైన పద్ధతులు, సందేశాలు బాబా ఇస్తూనే ఉన్నారు. కాబట్టి బాబా ఏం చెప్తున్నారంటే, ఈ మోహావేశం నుండి తప్పించుకోవడం కష్టం కనుక బాబా my wish అనే దాన్ని ఇచ్చారు. కాబట్టి ఈ మోహావేశం, ఈ మోహ బంధనాల నుండి విడదీసి జన్మ పరంపరలో నుండి బయట వేసే ఆదేశిక సూత్రంగా ఈ my wish అనేది బాబా ఇచ్చారు కనుక my wish లో పాయింట్లు కూడా మనందరికీ తెలుసు కనుక వాటిని ఒక్కసారి చదవడం కాకుండా ఒక్కొక్క పాయింట్ లోనూ అర్థాన్ని తీసుకుని మనం తెలుసుకుంటే కనుక అసలు బాధ్యత ఏంటి, బంధం ఏంటి, బాబాతో ఎందుకు ఉండాలి, బాబాతో ఉండడం వల్ల లాభం ఏంటి, ఏం జరుగుతుంది మన ఆత్మ ప్రయాణం, ఇవన్నీ మనకి అవగతమవుతాయండి. కాబట్టి ఈ రోజు మనం ఏం తెలుసుకున్నాం? ఉన్నతోన్నతుడి యొక్క మీద విశ్వాసపూర్వకంగా ప్రేమ కలిగి ఉండడం, ముందు విశ్వాసం కలిగి ఉండడం, తర్వాత ఈ బంధానికి బాధ్యత తేడా తెలుసుకోవడం. ఆ తర్వాత ఒక ప్రేమికుడు అడుగుతాడు, బాబా మీరు మీతో ఉండమని చెప్తూ ఉంటారు కదా, నిరంతరం మీతో ఉండే సంబంధం కొనసాగాలి అంటే ఇప్పుడు మీరున్నారు కనుక అది సాధ్యమవుతోంది. ఒకవేళ మీరు మా నుండి దూరమైతే ఈ నిరంతర సంబంధం మీతో కొనసాగడం తగ్గిపోతుంది కదా, అది ఎలా కొనసాగించాలి అని అడుగుతాడండి. చాలా అద్భుతమైన విషయం అది. బాబాయే స్వయంగా చెప్పిన విషయం. ఏమని అడుగుతాడంటే మళ్ళీ ఒక్కసారి మననం చేసుకుందాం.
ఏమని అడుగుతాడంటే అతను, బాబా భౌతికంగా మన మధ్య ఉన్నారు గనక, మీరు మా మధ్య ఉన్నారు కనుక మీతో సంబంధం అనుభవిస్తున్నాం. అదే మీరు మమ్మల్ని విడిచి వెళితే ఇప్పుడున్న ఈ సంబంధం యొక్క ప్రభావం క్రమంగా తగ్గిపోతుంది. అలా తగ్గిపోకుండా సంబంధాన్ని ఎలా నిలుపుకోవాలన్నది నా ప్రశ్న అని అడిగాడు బాబాని. అంటే నిజంగా బాబా కూడా చెప్తారు మెహరామాయి మండలి వాళ్ళతో, ఇప్పుడు భౌతికంగా నన్ను చూస్తున్న మీరు అదృష్టవంతులే, కానీ మహాభాగ్యవంతులు వస్తారు నా ఫోటో చూసి, నా నామస్మరణ చూసి, నా మాటలు విని, అంటే భౌతికంగా నన్ను చూడకపోయినా కూడా వీటి వలన అనంతంగా నన్ను ప్రేమిస్తూ సర్వాన్ని ఏర్పరించడానికి ప్రేమికులు వస్తారని బాబా ఎప్పుడో చెప్పారు. కానీ ఈ మాయ ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల ఈ చిన్న సులువైన మార్గం బాబా చెప్పింది మనం తెలుసుకుందామండి. ఏమంటున్నారంటే బాబా, అలా తగ్గిపోకుండా ఉండాలంటే నాతో సంబంధాన్ని నిరంతరం ఎలా కొనసాగించాలో నేనిప్పుడు నీకు చెప్తాను అన్నారు బాబా. ఇవి బాబా మాటలండి. దీన్ని మనం కొంచెం జాగ్రత్తగా విందాం. బాబా అంటున్నారు, నీకు ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం తింటావు, ఆ తర్వాత ఆకలి విషయం మర్చిపోతావు. నీవు బాగా కష్టపడి పని చేసినప్పుడు మళ్ళీ నీకు ఆకలి వేస్తుంది. అలాగే నీకు బాబా అనే ఆకలి వేసేటట్టుగా నా కోసం పని చేయి. అది ఎలాగంటే, ఒక్కోసారి నా గురించి ఆలోచించు, ఒక్కోసారి నా కోసం పని చేయి, మరోసారి నా గురించి మాట్లాడు. అంతేకాకుండా నిద్రపోయే ముందు బాబా నేను ఈరోజు చేసినదంతా నీకే అప్పగిస్తున్నాను, నా ఆలోచనలు, నేను పలికిన మాటలు, చేసిన మంచి చెడు చేతలు అన్నీ అన్నీ నీకు అప్పగిస్తున్నాను బాబా అని బాబాకు చెప్పుకోండి. అలానే నిద్ర నుండి లేవగానే బాబా అన్నీ నీకు అప్పగించడం మొదలు పెడుతున్నాను అని చెప్పండి. ఈ మాత్రం చేయండి, అదే నాకు చాలా ఎక్కువ అన్నారు బాబా. ఇది బాబా స్వయంగా చెప్పిన మాటలండి. ఇలా రోజు 5 నిమిషాల పాటు రోజుకి 2 సార్లు చేయండి. అలా చేసి మీ ఆలోచనలకు, మాటలకు, చేతలకు ఇలా అన్నిటికీ హృదయపూర్వకంగా నన్ను బాధ్యుణ్ణి చేయండి. హృదయపూర్వకంగా చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా చేస్తే మీరు స్వేచ్ఛను అనుభవిస్తారు. అనగా ఏదీ మిమ్మల్ని బంధించలేదు. కానీ మీరు దీన్ని పరిపూర్ణ నిజాయితీతో చెయ్యాలి సుమా అని బాబా హెచ్చరిక కూడా చేశారట. కాబట్టి బాబా ఏం చెప్తున్నారు? నిరంతర నామస్మరణ చేస్తూ హృదయపూర్వకంగా నిజాయితీగా అన్నారు బాబా. ఇక్కడ మనం ఏం చేస్తామంటే అండి, మన పొరపాటు అంటే బాబా ప్రేమికులుగా కొంత అవగాహన వచ్చిన వలన మనమైతే విశ్వాసం చూపిస్తాం. అంటే అప్పుడే ఒక బాబాని అంత పరిచయం లేకపోయినా అన్ని దేవుళ్ళతో పాటు బాబాయే అనుకున్న వాళ్ళకి ఒక చిన్న సంఘటన. ఒక అతనికి తేలు కుడుతుంది.
బాబా అంటారు, ఆపద సమయంలో నువ్వు హృదయాంతరాళ నుండి పిలిస్తే నేను రక్షించకుండా ఉండలేనన్న మాట ఉంటుంది కదా. అతను రాత్రంతా పిలుస్తాడు, బాబా రారు. మార్నింగ్ మార్నింగ్ లేవగానే బాబా కంప్లైంట్ ఇస్తాడు. అదేంటి నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయంటే, బాబా రాత్రి నాకు తేలు కుట్టింది, మరి నేను పిలిచినా నువ్వు రాలేదు. అదేంటి తేలు మంత్రం నీకు తెలుసు కదా అంటే, ఆ మంత్రం నాకు పనిచేయదు బాబా, అందుకే నిన్ను పిలిచాను. ఆహా, నిజంగా నన్ను పిలిచావా అంటారు బాబా ఏం తెలియనట్టు. అవును పిలిచాను బాబా, మీరు రాకపోతే సాయిబాబాని, మీరు రాకపోతే ఉపాసని మహారాజుని, ఇలా పిలుస్తూనే ఉన్నాను బాబా. అది నువ్వు చేసిన పొరపాటు. మేము తెల్లారుజామున మంచి మీటింగ్ లో ఉన్నాం, నువ్వు పిలిచావు, నేను లేద్దాం అనుకునేసరికి నువ్వు ఉపాసని మహారాజ్ దగ్గరికి వెళ్ళావు, ఉపాసని మహారాజు లేద్దామంటే సాయిబాబా దగ్గరికి వెళ్ళావు. ఇలా మార్చుకుంటూ మార్చుకుంటూ మాలో మాకే కన్ఫ్యూజ్ చేసి ఎవరు వచ్చి రక్షించాలో తెలియక మేము మీమాంసంలో పడిపోయాము, అందుకే రక్షించలేకపోయాను అన్నారు బాబా. అందుకని ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు, నిజాయితీగా పరిపూర్ణ హృదయంతో నువ్వు చేసే మాటలు చేతలు, అందుకే పశ్చాత్తాప ప్రార్థన అండి. అంటే చేసిన తప్పుని గుర్తించి మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండడం, అంతేగాని తప్పులు చేసి క్షమించమని ప్రార్థన కాదది. చేసిన తప్పు తెలుసుకున్నాక మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండడం అన్నమాట. అందుకని బాబా అంటున్నారు, మీరు చేసే ప్రతి పనికి నన్ను బాధ్యుణ్ణి చెయ్యండి అంటున్నారు. అసలు ఏ అవతారంలోనూ ఇవ్వనంత ఫ్రీడమ్నెస్ ఈ బాబా లవర్స్ కి బాబా ఇచ్చారండి. కాబట్టి బాబాయే నాకు ఈ ఆలోచన ఇచ్చారు అన్న ఈ భావన ఉంటుంది కదా. అంటే బాబా నిజాయితీగా అర్పించు, 2 సార్లు నన్ను స్మరించుకో, హృదయపూర్తిగా నిజాయితీగా. ఇంత అద్భుత అవకాశం ప్రేమావతారం కనుక ఈ అవతారంలో బాబా మనకిచ్చారు. కాబట్టి బాబాతో బంధమే శాశ్వతం. అది విశ్వాసంతో హృదయపూర్తిగా నిత్య సహచరణ చేసుకుంటూ ఆయనతో బంధాన్నే పెంచుకోవడానికి మనం సన్నద్ధం అవ్వాలి. కాబట్టి మనం రోజులో ప్రతి నిమిషం ఏదో ఒక ఆలోచన వెళ్తూనే ఉంటుందండి. మన అదృష్టం ఏంటంటే కొన్ని గంటలు బాబాతో ఉండే భాగ్యం. మార్నింగ్ నుంచి నైట్ 10:30 వరకు ఏదో ఒక స్కైప్ లో బాబా నామాన్ని కానీ బాబా విషయాలు కానీ, అంటే దానికి మనకి అలవాటు చేసింది మన మనసు. రాకపోతే ఈ టైంలో ఏదో ఒక వ్యాపకంలో ఉండేవాళ్ళం. బాబాయే దగ్గరికి వచ్చి పాఠాలు నేర్పిస్తున్నాడు మన ఇంటికొచ్చి, నువ్వు ఇది కాదురా నీ జీవితం ఇది అని రుచి చూపించాడు. కాబట్టి ఆ రుచి మరిగాం కనుకే మనం స్కైప్ లో జాయిన్ అవుతున్నాం, పాడిన పాటలు మళ్ళీ పాడుకుంటున్నాం, విన్న సబ్జెక్టే మళ్ళీ వింటున్నాం, మనకి బోరు కొట్టడం లేదు అంటే మన మనసుకి అలవాటు చేసాం. బాబా అదే చెప్తున్నారు, నిజాయితీగా నీ హృదయంతో నాకు సర్వార్పణవు, నాకు బాధ్యుని చేసేసి ప్రతి విషయంలో సర్వాన్ని అర్పించే నేను బాధ్యత వహిస్తాను. ఎలాంటి బాధ్యత వహిస్తానంటే బాబా ఏం చెప్తారంటే అండి, ఫైనల్ గా నేను నా విశ్వ కార్యక్రమంలో చాలా బిజీగా ఉంటాను, కానీ నువ్వు నా మీద పూర్తిగా ఆధారపడిపోతావు కదా, ఆ బాధ్యత నన్ను నిలబడనివ్వదు అని చెప్తున్నారు బాబా. అంటే ఎక్కడ ఉన్నా సరే హృదయాంతరాలలో నుండి బాబా అని పిలిస్తే ఆయన పిలవ అంటే రక్షించకుండా ఉండలేను. నేను విశ్వ కార్యక్రమంలో బిజీగా ఉంటాను, కానీ అది నన్ను నిలబడనివ్వదు, నిన్ను రక్షించేలా చేస్తుంది అంటున్నారు. అందుకని పూర్తిగా ఆయనపై ఆధారపడడం, ఆయన కొంగు గట్టిగా పట్టుకోవడం, ఆయనతో బంధాన్నే పెంచుకోవడం అన్నది మనందరం ఇప్పటికే ఒక అడుగు వేసేసామండి. దాన్ని మరింత పెంచుకుంటూ బాబా చెప్పినట్టుగా నడుచుకుంటూ బాబా చెప్పిన my wish లో ఒక్కటైనా ఆచరిస్తూ బాబా దర్బారులోకి అర్హత అంటారు చూసారా, బాబా ఎలాగో చెప్పారు, నా నామస్మరణ చేసుకుంటే నా దర్బారులోకే వస్తారు అని. అప్పుడు ఆ దర్బారులో బాబాతో గర్వంగా చెప్పొచ్చు, తండ్రి నువ్వు ఇచ్చిన my wish లో ఈ ఒక్క పాయింట్ నేను చేశాను అని మనం చెప్పొచ్చు. తండ్రి కూడా చాలా సంతోషిస్తాడు. ఆయన సంతోషాన్నే కోరండి అంటారు మండలి వాళ్ళు కూడా. మనం చేసే ఏ పనైనా సరే బాబాకి సంతోషం కలిగిస్తుందా, బాబాకి దగ్గర చేరుస్తుందా, దూరం చేస్తుందా, ఈ ఒక్క పాయింట్ మీద మనం పనులన్నీ చేసుకుంటూ వెళ్తే అండి అవే మంచి మార్గంలోకి తీసుకెళ్తాయి, బాబా వైపు అడుగులు వేస్తాయి, బాబాతో బంధాన్ని దృఢం చేస్తాయి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అన్నపూర్ణ గారు.
జై బాబా అండి. చక్కగా వివరించారు. బంధము బాధ్యత మధ్య గల వ్యత్యాసమును చాలా చక్కగా ఉదాహరణ సహితంగా వివరించారు. మీరు చక్కటి అంశాలు తెలియజేశారు. మీకు హృదయపూర్వక ధన్యవాదాలండి రజనీ గారు. అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా.
జై బాబా అండి.